మన భారతదేశంలో యుద్ధ వాతావరణం అంటే, I mean, యుద్ధ వాతావరణం నెలకొంది. ప్రస్తుతం ఈ మధ్యనే రీసెంట్ గా మన పాకిస్తాన్ ఉగ్రవాదులు మన పహల్గామ్ లోపల ఉగ్రదాడి చేసి ఒక 26 మంది పౌరులకు వారు మృతి చెందినట్టు, ప్రాణహాని కల్పించిన వాళ్ళైనరు. వారి ప్రతి భారతీయునికి, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరునికి ఒక విధమైన ఆవేశం, ఆక్రోశం కలిగింది. ఎలా దీనికి ప్రతీకారం మన మోడీ గారు ఎలా తీర్చాలి, ఎలా చేస్తారు అన్న ఆవేదం, ఎటువంటి ఆక్రోశంలో ఉన్న సందర్భంగా ఈ మధ్యన నిన్న జరిగింది, మన రాత్రి రీసెంట్ గా నిన్న కాక మొన్న రాత్రి 1:30, 2 ప్రాంతాన వారి మీద మన పీఓకే, మన పాక్ ఆక్రమిత కాశ్మీర్ నందు మన భారతీయ ఆర్మీ దాడి చేసి ఒక 100 మందిని హతం చేసి మనం ప్రతీకారం, I mean, దాన్ని యుద్ధం అనరు, సెల్ఫ్ డిఫెక్షన్ అంటే ఆత్మ సంరక్షణార్థం చేసినట్టు దాన్ని వాళ్ళు ప్రతీకారం తీర్చుకున్నారు. I thankful to you. Border security మన భారత ఆర్మీకి సలాం, జై సలాం.